శ్రీ అవధూత కాశీనాయన దేవాలయ ప్రాంగణంలో కూల్చివేసిన వాటిని పునర్నిర్మించడం జరిగిందని చెప్పడం వాస్తవం కాదు అని పోతిరెడ్డి నాగార్జునరెడ్డి మాజీ ప్రభుత్వ సలహాదారు పీఆర్ మరియు ఆర్డీఏపీ అన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ అవధూత కాశీనాయన గుడి ప్రాంగణంలో కూల్చివేసిన అన్ని పునర్నిర్మించలేదని, కేవలం కళ్యాణకట్ట షెడ్డు నిర్మాణం, మహిళలకు సంబంధించిన బాత్రూమ్ గోడలను కట్టారని, బస్సౌకర్యం కల్పించారని, గోశాలకు సంబంధించి కానీ భక్తులు ఉండే షెడ్లను, వంట రూములను, మిగతా బిల్డింగ్లను పునర్నిర్మించలేదని ఆయన అన్నారు. మంత్రి నారా లోకేష్ బాబు మీడియా ప్రెస్ ద్వారా ఫారెస్ట్ అధికారులు కూల్చివేసినందుకు బహిరంగంగా క్షమాపణలు చెప్పడం జరిగిందని, తానే సొంత నిధులతో పునర్నిర్మించడం చేస్తానని చెప్పారని, కానీ ఇంతవరకు జరగలేదని ఇక్కడి వారు మాట్లాడుతూ నాయకులు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, కానీ కూల్చివేసినవన్నీ పునర్నిర్మించలేదని, ఆగిపోయిన గుడి నిర్మాణం ప్రారంభించడానికి పర్మిషన్ ఇంకా రాలేదని, కానీ నాయకులు మాత్రం పర్మిషన్ వచ్చింది అని చెప్పడం చూస్తుంటే లక్షలాది మంది శ్రీ అవధూత కాశీనాయన భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉందని, కేవలం ఐదు లక్షల రూపాయల చెక్కు ఇచ్చారని, కానీ కూల్చివేసిన వాటిని కట్టేదానికి అది ఏమాత్రం సరిపోదని, కూల్చివేసిన వాటిని వెంటనే పునర్నిర్మించాలని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం నాయకులు తొందరగా పర్మిషన్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని, గుడి నిర్మాణానికి సంబంధించిన సామాగ్రి అన్నీ ఉన్నాయని, కానీ పర్మిషన్ లేనందునే ప్రారంభించలేదని ఇక్కడి ఆలయ కమిటీ వారు తెలియజేస్తున్నారని అన్నారు.
కాశీనాయన ఆశ్రమంలోని గోశాలకు సంబంధించినటువంటి షెడ్డును కూడా పగలగొట్టడం జరిగింది. ఈ పగలగొట్టిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆవులన్నీ కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని కూడా ఈ చెట్ల కింద ఎండలో ఉంటున్నాయి. కాబట్టేసి వాళ్ళు మేమేదో కట్టినాము చేసినాము అని చెప్పి చెప్తున్నారు, కానీ ఇక్కడ ఈ మాత్రం ఏవి కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ నిర్మించడం నిర్మాణాలు జరగలేదు. ఇది వాస్తవం. ఇప్పుడు ప్రజెంట్ మనం ఇక్కడ ఉన్నాం కాబట్టేసి మనకు వాస్తవాలు తెలుస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఆవులన్నీ కూడా ఆవు దూడలు ఆవులన్నీ కూడా కొండకు పోయినాయి. ఆవు దూడలు ఆవు దూడలన్నీ కూడా ఎండలోనే ఉన్నాయి. కాబట్టి దీని మీద కూడా వెంటనే అధికారులు తక్షణమే చర్య తీసుకొని ఇది పునః ప్రారంభించి షెడ్డు నిర్మించాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాం. ఇప్పుడు కాశీనాయన మనం దేవస్థానం దగ్గర ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల గురించి కూడా, ఇక్కడ వ్యక్తులు కూడా వారి ఇక్కడ జరిగిన విషయాల గురించి కూడా తెలుసుకుందాం. ఇక్కడ మీకు అందరికీ తెలుసు, మూడు దఫాలుగా ఈ దేవస్థానం పైన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోలీసు వాళ్ళు వచ్చేసి పాల్గొంటున్నారని చెప్పేసి అని. మళ్ళీ ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులు అయితేనే మళ్ళీ మేము అన్ని కట్టేసినామని చెప్పేసి పబ్లిక్ చెప్తున్నారు. కానీ ఎంతవరకు కట్టారు, ఏమేమి కట్టారు?
స్వామి ఇంతవరకు అయితే ఈ కట్టింది ఏం లేదు.
ఆ,
అక్కడ పశువుల దానా వేసేది కొట్టుంటుంది, ఆ గోడౌన్ పాల్గొట్టేశారు.
ఆ, ఆ,
దాన్ని ఏం కట్టించారు, దాని జోలికి పోలేదు, దాన్ని పట్టించుకోలేదు.
ఆ,
సైడ్ ఇది పక్క అవి తోసేస్తారు.
ఉమ్,
ఇంకా అటుపోతే అక్కడ పెద్ద బిల్డింగ్ ఉంటే అక్కడ అది తోలేస్తారు.
ఉమ్,
ఇక్కడ ఇక్కడ దోసింది ఏం బిల్డింగు?
ఇవన్నీ రూములు, చాకలోళ్ళవి మంగళోళ్ళకి ఇచ్చే రూములు అవి
ఆ, ఆ,
ఆహా.
అవి అదో అట్లే వదిలేశారు.
ఉమ్,
ఉమ్.
అప్పుడెప్పుడో మూడు సంవత్సరాల కిందట గాలికి పడిపోయిన చిన్న చెట్టు కూడా తొలగించలేదు, ఆ రూమ్ దగ్గర అట్టే ఉండిపోయింది ఫారెస్ట్ గారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ వచ్చేసి ఆ రూములు అన్నీ ఉన్నాయి వరుసగా మెయిన్ రోడ్లో, అవి తోసేశారు.
ఉమ్.
అవి కూడా పునర్నిర్మించాల.
అస్సలు వాటి జోలే పట్టించుకోలేదు.
మళ్ళీ పబ్లిక్లో ఏమైందంటే ఇప్పుడు భక్తులకు అందరికీ ఏమి నమ్మకము, మేము కట్టేసినాము, మేము చేసేసినామని చెప్పి చెప్తా ఉన్నారు.
లేదు స్వామి,
ఇప్పుడు నేను స్టార్టింగ్ నుంచి చూస్తున్నా, పగలగొట్టినట్టు ఎక్కడ కూడా కట్టలే, ఒక కళ్యాణ కట్ట తప్ప ఎక్కడ కూడా ఏమి కట్టినట్లేదు.
కట్టలేదు.
ఆవులకు సంబంధించింది కూడా గోశాలది కూడా ఏం చేయలే.
అదే అది కళ్యాణ కట్ట కూడా ఏదేదో లోకేష్ సార్ గారు ఏదో కట్టిస్తా ఆయన సొంత బడ్జెట్ అని చెప్పారంట.
చెప్పారని అదేదో అదే పగలగొట్టింది అది.
అది కూడా అది మేము అనుకున్నది ఏంటంటే కట్టిస్తారంటున్నారు కదా, స్థిరంగా కట్టిస్తారు అనుకున్నాం. నాలుగు పక్కల నాలుగు గోడలు వేసి రేకులు వేసారు అట్లా. అది అది కూడా ఎందుకంటే అప్పుడు ఆ రోజు స్వామీజీలు అందరం వచ్చేసి స్నానాలు చేసాక లేడీస్కి ఇబ్బంది అవుతుంది అని దాన్ని మేము మీడియా ద్వారా చెప్పడం కానీ అన్నీ జరిగినాయి.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత దాన్ని ఏదో ఊరికి అట్లా తాత్కారం కట్టారు.
ఉమ్.
ఎంత తర్వాత రాజకీయ నాయకులు ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చారు, ఒక పార్టీ వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు వచ్చారు.
చాలా మంది
ఉమ్.
మేము పూర్తిగా నిర్మిస్తాము, గుడి కూడా నాయన గుడి కూడా పూర్తి చేస్తామని అన్ని హామీలే ఇచ్చారు.
ఉమ్.
అందరితో చేతులు దులుపుకున్నారే కానీ తర్వాత ఎవరు రాల, ఇంకేం జరిగిందేం లేదు.
ఇంకేం జరిగింది ఏం లేదు
అక్కడికి స్టాప్ అయ్యేటట్టుంది అంతే,
అంతే.
ఉమ్.
ఇంక ఎవరు రావటం లేదు కూడా.
ఏమైంది,
భక్తులకి ఇబ్బంది లేకుండా బస్సు సౌకర్యం అయితే గవర్నమెంట్ వాళ్ళు మళ్ళీ దాన్ని
ఆ బస్సు ఒకటి వచ్చింది తప్ప ఆ బస్సు వచ్చేదాని వల్ల నిత్యాన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
బాగా జరుగుతుంది, భక్తులు వస్తున్నారు అంతే.
కాశీనాయన కాడికి వచ్చే వాళ్ళు భక్తులు వస్తున్నారు అంతే. కానీ నిజంగా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత వాళ్ళు చేసినట్టయినా చెప్పిన మాటలన్నీ వాస్తవాలు కాదు.
వాస్తవాలు కాదు
పునర్నిర్మాణం కాల, ఎక్కడ కూడా సత్రాలు మొదటి నుంచి పగలగొట్టేటి ఏ ఒక్కటి కూడా కాల.
ఏ ఒక్కటి కూడా సార్.
ఏ ఒక్కటి కూడా మట్టి కూడా ఇట్టేయలేదు స్వామి.
ఇది మరీ పశువులకి వేసుకునే దాన దాన రూమ్, అది ఆ రూమ్నే పట్టించుకోలేదు
అవును, అదే గోశాలది కూడా ఏం పట్టించుకోనాల.
పట్టించుకోలేదు
ఓకే ఓకే సరే, నమస్తే.
అంటే ఆర్భాటాలు చేశారు, ఆర్భాటాలు చేశారు,
ఓకే, అంతే. ఇది ప్రభుత్వం ఆర్భాటమే తప్ప జరిగింది ఏమీ లేదు.
లేదు.
ఓకే
చెప్పారు కానీ ఒక్కళ్ళు వచ్చి ఇది కడుతున్నాము అన్న వాళ్ళు ఎవరు లేరు స్వామి.
లేదు. ఉమ్.
రాలా మళ్ళీ.
ఓకే ఓకే అందుకే మీ ద్వారా తెలుసుకుంటే రేపు జనానికి కూడా తెలుస్తుంది కదా వాస్తవాలు. ఇప్పుడు పది మంది తెలియాలి కదా.
తెలియాలి వాస్తవాలు, వాస్తవాలు తెలియాలి.
ఇప్పుడు ఏమైతే అంత కడుతున్నాము కట్టేసినామని చెప్తున్నారు, ఎక్కడ కట్టినారు అనేది నేను తెలుసుకోవాలని వచ్చాను.
లేదు చూడండి స్వామి, మీరు మీరు కడితే మీరు
అలా అలా మీరే చెప్ మీరు ఇక్కడ ఉండే వాళ్ళు మీరే చెప్తున్నారు కదా విషయాలన్నీ చూసారు.
వాళ్ళు చూసేది కాదు, మనం ఎక్కడ ఉండాలో చెప్పితే వాళ్ళకి అక్కడ మాట్లాడు.
అదే అంత నేనేదో చెప్తా రాజకీయం చెప్పినట్టు ఉంటుంది.
లేదు.
కాబట్టి మీకు మీ మాటల్లో మీ చెప్పిన దానివల్ల పది మందికి తెలియాలా, వాళ్ళు తొందరగా కట్టమని చెప్తున్నాం మేము. అది విషయం.
ఆ గుడికి సంబంధించినటువంటిది పగలగొట్టారు. పగలగొట్టిన తర్వాత అవి పునర్ బయట ఏం జరుగుతుందంటే తెలిసిన వాళ్ళు బయట ప్రపంచంలో మేము కట్టేసినాము, మేము డబ్బులు ఇచ్చేసినాము, అయిపోయిందని చెప్తున్నారు.
ఏమి లేదు,
కాబట్టేసి నేను వచ్చి చూడాలనే ఉద్దేశంతో వచ్చిన. ఈ రోజు దాంట్లో లోపల చూస్తున్నాము, ఇక్కడ ఆ లోపల గిన్నెలు కానీ అవి కూడా ఇక్కడ వచ్చిన భక్తుల పాత్రలు, వంట పాత్రలు అన్ని కూడా ఎక్కడ ఉండేటి అక్కడనే ఉండే తప్ప ఎక్కడ కూడా కట్టినటువంటి దాఖలాలు కనిపించడం లేదు.
అన్నీ దాంట్లో ఉన్నాయి.
కేవలము కళ్యాణ కట్ట ఒకటి, ఒక లేడీస్ కు సంబంధించినటువంటి ఆ బాత్రూమ్స్ కు గోడ ఒకటి కట్టారే తప్ప ఎక్కడ కూడా నాయకులు చెప్పింది జరగలేదనే చెప్పేదానికి, ప్రూఫ్ చేసేదానికి ఈరోజు డేట్ ఏంటంటే పదమూడవ తారీఖు, ఈరోజు ఆదివారం. ఇక్కడ అందరి సమక్షంలో, ఇక్కడ కాశీనాయన దగ్గర ఉన్నటువంటి అందరి సమక్షంలోనే ఉన్నాము. ఇక్కడ ఇదే కాదు, మిగతా పాల్గొంటున్నారు కదా, ఎక్కడన్నా ఏమన్నా చేశారా, ఏమన్నా కట్టారా?
ఏం కట్టలేదు, ఏం కట్టలేదు, ఎక్కడ కట్టలేదు.
ఎక్కడ కట్టాలా? ఒక్క కేవలం బస్సు మాత్రం వస్తా ఉంది, అంతకు మించి ఏం జరగల.
బస్ వస్తుంది, ఏం జరగలే,
ఏ ఎవరు వచ్చి కూడా పగలగొట్టేటి మేము కట్టాము కట్టాము అని చెప్పి ఆ చెప్పారే తప్ప ఎక్కడ ఏం జరగల.
ఎక్కడ కట్టలేదు.
ఇంకా మళ్ళీ ఈ జనాన్ని మోసం చేసేదానికి, కాశీనాయన భక్తులు మోసం చేసేదానికి తప్ప ఇంకొకటి కాదని చెప్పేసి అని కూడా మనం ఈరోజు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇది ఖచ్చితంగా ఇది జరుగుతూ ఉంది. కాబట్టి ఇది పబ్లిక్ దృష్టికి తీసుకుపోయేదానికి లోకేష్ బాబు ఇది కట్టిస్తానని చెప్పాడు, కానీ కట్టలేదు. కేవలం మాటలు చెప్పారు కానీ ఎక్కడ జరగలే. మేము కూడా చెప్పేదేమంటే, మీరు చెప్పినారు, చెప్పింది కట్టియండి, పర్మిషన్ తీసామని మన పేపర్లు ఎప్పుడో వచ్చింది, కానీ పర్మిషనే రాలే. పర్మిషన్కు అప్లికేషన్ అక్కడ పెట్టలేదు. రాష్ట్ర గవర్నమెంట్ నుంచి కేంద్ర ప్రభుత్వానికి పోలేదు, కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రాలే. ఇవన్నీ కళ్ళబొల్లి మాటలే. కాబట్టి ఈ మోసాలు చెప్పే వాళ్ళు రేపు కాశీనాయనే ఆయన శక్తికి తగినట్టుగా ఖచ్చితంగా జరుగుతుంది. మేము కోరుకునేది కూడా ఏమంటే, కాశీనాయనకు సంబంధించి ఈ గుడి, ఈ ప్రాంతం అంతా కూడా ఖచ్చితంగా ఇది కాశీనాయన గుడికి సంబంధించిందే. ఈరోజు నడి రోడ్లు వేస్తున్నారు, సిక్స్ హైవే వేస్తున్నారు నల్లమల ఫారెస్ట్ లో కొన్ని వందల ఎకరాలు పోతా ఉంది నల్లమల ఫారెస్ట్ సిక్స్ వే వేస్తా, అది అది కూడా టైగర్ జోనే. ఏ అక్కడ లేనిది ఇక్కడ ఇన్ని సంవత్సరాల నుంచి కాశీనాయన జీవ సమాధి చేస్తే ఇక్కడ వచ్చిందా? లక్షలాది మంది మన కాశీనాయన భక్తులు మనోభావాలు దెబ్బతినేదానికి తప్ప ఇంకొకటి కాదు. కాబట్టేసి ఇక్కడ ఏమీ జరగలేదు, కేవలం కళ్యాణ కట్ట తప్ప ఏమి జరగలేదని భక్తుల ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ నోటుకుండానే మనం వింటున్నాం.